మన తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమెన్ జనవరి నెల తొమ్మిదవ తారీఖు కొరకు ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము మన ఎడల ప్రత్యక్షము కాబవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను రోమా ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను ఒక సీతాకోక చిలుకకు చెందిన ఒక ప్యూపాను దాదాపు సంవత్సరం పాటు దాచిపెట్టాను అది చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది అది కూజా ఆకారంలో ఉంది దాని మెడ దగ్గర చిన్న రంధ్రం ఉంది లోపల తయారవుతున్న కీటకం దానిలో గుండా చీల్చుకొని బయటికి ఎప్పుడో వెళ్ళిపోయింది ఖాళీ ప్యూపాకి కీటకం ఇంకా లోపలే ఉన్న ప్యూపాకి ఆకారంలో ఏమీ తేడా లేదు ఆ రంధ్రం చుట్టూతా ఉన్న సిల్క్ దారాలు ఏమీ తెగిపోయినట్టు కానీ చెదిరినట్టుగాని లేవు కేటకం సైజుకి ఆ రంధ్రానికి ఉన్న తేడాని బట్టి చూస్తే కేటకం అసలు బయటికి ఎలా వచ్చిందా అన్న ఆశ్చర్యం వేస్తుంది లోపలి కీటకం పడే పాట్లు వర్ణించనలవి కాదు జీవశాస్త్రజ్ఞులు కనుక్కున్నదేమిటంటే అంత చిన్న రంధ్రంలో నుండి దూరి బయటకు వస్తున్నప్పుడు ఆ ఒత్తిడికి ఆ కీటకం శరీరంలోని జీవద్రవాలు దాన్ని రెక్కల్లోని నాణాల్లోకి వెళ్తాయట ఎందుకంటే ఆ జాతికి చెందిన కీటకాల్లో అప్పటిదాకా రెక్కలు సరిగ్గా తయారు కావట ఆ ద్రవాలు రెక్కల్లోకి ప్రవహించేదాకా ఆ రెక్కలు ఎగరడానికి పనికిరావట నా దగ్గర ఉంచుకున్న ఆ ప్యూపాలో నుండి కీటకం చెరలో నుండి బయటపడ్డట్టు బయటికి రావడాన్ని నేను చూశాను ఓ మధ్యాహ్నమంతా అప్పుడప్పుడు అటు ఒక కన్నేస్తూ దాన్ని గమనించాను అది ఓపికగా పాటుపడుతూ పెనుగులాడుతూ బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉంది ఎంత కష్టపడినా అంగుళమైనా బయటికి పడినట్టు అనిపించేది కాదు చివరికి నాకు విసిగెత్తింది బహుశా ఆ రంధ్రం చుట్టూ ఉన్న దారాలు పొడిగా ఉండటం చేత సాగడం లేదేమో నేను ఆ ప్యూపాన్ని చుట్టు మీదే ఉంచినట్టయితే ఆ దారాలకి కాస్త చెమ్మ తగిలి రబ్బరులాగా సాగేవేమో నేనే దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చి దాని సహజమైన సాగే గుణాన్ని చెడగొట్టేనేమో అనుకుని ఆ రంధ్రాన్ని వదులు చేద్దాం అనుకున్నాను దాని సృష్టికర్త కంటే ఎక్కువ జ్ఞానం జాలి నాకే ఉన్నట్టు దానికి సహాయం చేద్దాం అనుకున్నాను ఒక చిన్న కత్తెర తీసుకొని అది కాస్తంత తేలికగా బయటకు రావడానికి వీలుగా ఆ రంధ్రం అంచును కొద్దిగా కత్తిరించాను చూస్తుండగానే హాయిగా తేలికగా ఆ కీటకం తన ఉబ్బిన శరీరాన్ని ఈడ్చుకుంటూ బయటకు వచ్చేసింది దాని రెక్కలు మాత్రం కృషించిపోయి చిన్న చిన్న చింతాకులంతా ఉన్నాయి ఆ జాతి కీటకాల రెక్కలు వెడల్పుగా ఇంద్రధనుసు రంగులలో మెరిచిపోతుంటాయి ఆ రెక్కలు విచ్చుకుంటాయని మిరుమిట్లు గొలిపే ఆ రంగులు అలరిస్తాయని నేను ఆ కీటకం వంక ఆతురతగా చాలాసేపు చూశాను ఆ రంగులన్నీ ఉన్నాయి కానీ కంటికి కనిపించని చిన్న చిన్న బొట్లుగా ఉన్నాయి నేను అనవసరంగా కల్పించుకొని ఆ రంగులన్నీ పూర్తిగా రూపుదిద్దుకొనకుండా చేశాను కేటకాన్ని అలా బయటికి రప్పించడం గర్భస్రావం లాంటిది తప్ప మరేమీ కాదు అది ఆకాశవీధుల్లో రెక్కలార్చి ఎగిరిపోవలసింది దయనీయంగా నా ఎదుట నేల మీద కాసేపు పాకింది అంతే బాధలో చిరాకులో దుఃఖంలో అయోమయంగా తిరుగులాడుతూ ఉండేవాళ్ళని చూస్తూ దీని గురించి నేను చాలాసార్లు ఆలోచించాను క్రమశిక్షణను కత్తెరతో కత్తిరించేసి పూర్తి బలం తెచ్చుకునే అవకాశాన్ని జారవిడ్చుకుంటారు దూరదృష్టి లేని మనుషులు కాసేపు ఉండి అంతరించిపోయే బాధను మనల్ని ప్రేమించే ముందు చూపు గల జ్ఞానవంతుడైన దేవుడు మన కోసం సిద్ధం చేస్తే మనం దాని నుండి మొహం చాటేసి అవిటి వాళ్ళుగా మిగిలిపోతాము మన తండ్రి తన పిల్లల్ని ప్రేమిస్తాడు గనుకనే తన పరిశుద్ధతలో వాళ్ళు పాలు పంచుకోవాలని వాళ్ళని శిక్షకు గురిచేస్తాడు ఆయన పథకం ప్రకారం మన అంతం మహిమకరమై ఉంటుంది అందుకనే వాళ్ళు ఏడ్చి గోల పెట్టినా ఆయన చెలించడు మనం శ్రమల మూలంగా మచ్చలేని వాళ్ళంగా అవుతాము దేవుని పిల్లలు విధేయత అనే శిక్షణ పొంది శ్రమల ద్వారా మహిమలోకి ప్రవేశిస్తారు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవ్వైన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రైజ్ దులాన్ శలో ప్రార్థన పరిశుద్ధుడ ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి అద్భుతమైన వర్తమానం బట్టి వందల నుండి స్తోత్రం జలుచుకుంటున్నాం తండ్రి శ్రమల మూలంగా మేము మచ్చలేని వాళ్ళంగా అవ్వాలని ప్రవ్వ నీవు మాకు శ్రమను అనుమతిస్తున్నావని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం అందుని బట్టి నీకు స్తోత్రములయ్యా ఈ శ్రమల ద్వారానే మాకు క్రమశిక్షణ ఈ శ్రమల ద్వారానే మాకు విధేయత ఉండిద్దని నీవు కూడా శ్రమలు పొంది ప్రభావ మాకొక మాదిరి ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభు ఎడారిలో సెలల్ ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వసన దీవించి ఆశీర్వదించి వారికి ఐరోగ్యాలు అయ్యా శ్రమలో కావలసిన సహనాన్ని ఓర్పుని దయచేయమని వేడుకొంచున్నావు తండ్రి తద్వారా వారు మంచి క్రమశిక్షణని విధేయతని వినయాన్ని పొందుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నావు తండ్రి ఎడారిలో సెలైల్చిన ప్రతి ఒక్కళ్ళని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని కృపాస్తలకు అప్పగించుకుంటూ తండ్రి ఈ దినమున మరి ముఖ్యంగా తండ్రి బలహీనల గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి ఎవరెవరైతే ప్రభు ఆయా వ్యాధులతో బాధలతో ఉన్నారో వారి గురించి పాస్ అంతకొస్తున్నావు తండ్రి క్యాన్సర్ వ్యాధుతో ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభా కనికరం చూపించి వాళ్ళకు కూడా స్వస్థత దైత్యమని వేడుకొంటున్నాం తండ్రి ఆయా కిడ్నీ సంబంధిత వ్యాధుతో బాధపడుతున్నారయ్యా ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా అయ్యా తండ్రి ఇంకా లే అనేక విధాలైన రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా ఏడ్స్తో బాధపడుతున్నారయ్యా కనికరం చూపించినయ్యా వాటి నుంచి నీవే విడుదల స్వస్థత దయచేమని వేడుకొస్తున్నాం తండ్రి ఇంకా కీల నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా తలనొప్పుతో బాధపడే వాళ్ళు ఉన్నారు మొక్కల నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా అయ్యా ఇంకా అలాగున్నా తండ్రి చెప్పుకోలేని రుగ్మతులతో బాధపడేవాళ్ళు అయ్యా కనికరం చూపించి వాటి నుంచి విడుదల దయచేయమని వేడుకొంచుతున్నాం తండ్రి బీపీ షుగర్లతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించి వాటి నుంచి విడుదల దయచేనయ్యా మానసిక రుగ్మతులతో బాధపడేవాళ్ళు ఉన్నారే దాని నుంచి కూడా వారికి విడుదల స్వస్థత దయచేయమని వేడుకొస్తున్నాం తండ్రి అలాగున్నా ప్రభు అనేకలు వృద్ధాప్యంలో ఉన్నారు ప్రభు వృద్ధాప్యంలో వారికి ఉన్న సమస్యలో శోధనలో ప్రభావ నీవే తగిన ఉపశమనం తగిన ఆదరణ నువ్వు దయచేయమని వేడుకొస్తున్నావు తండ్రి వివాహం కాని వారు ఉన్నారు ప్రభావ వారికి మంచి భాగస్వాములను దయచేయమని వేడుకొంచున్నావు తండ్రి వివాహం అయ్యే ప్రభావ ఎవ బిడ్డలైన వారి గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి వారికి కూడా మంచి గర్భఫలం దయచేయమని వేడుకుంటున్నావు తండ్రి ఇంకా అంతేకాకుండా తండ్రి గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి వారికి కూడా సుఖమైన ప్రసవం కోసం సిద్ధపరచమని దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని మనీ నజరేయడం ఏస్తున్నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొస్తున్నాము తండ్రి మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్